కొవ్వూరు పోలీస్ స్టేషన్ను మోడర్న్ పోలీస్ స్టేషన్ గా తీర్చిదిద్దుతామని హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత పేర్కొన్నారు. సోమవారం కొవ్వూరు పట్టణంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కంఠమని రామకృష్ణ ఇంటి వద్ద హోమ్ మినిస్టర్ మాట్లాడారు. త్వరలో కానిస్టేబుల్ పోస్టుల భర్తీ చేపడతామని, రాష్ట్రంలో మహిళలపై జరుగుతున్న అత్యాచారాలను అరికట్టేందుకు చర్యలు తీసుకుంటామని, గంజాయి నిర్మూలనపై ప్రత్యేక దృష్టి పెట్టామని, గంజాయి సాగు నుంచి గిరిజనుల్ని దూరం చేసేందుకు కృషి చేస్తూ గంజాయి లేని రాష్ట్రంగా మారుస్తామని తెలిపారు. కొవ్వూరు నాకు పుట్టింటి లాంటిదని అన్నారు. ఈ కార్యక్రమంలో కొవ్వూరు శాసనసభ సభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు, తెలుగుదేశం నాయకులు జొన్నలగడ్డ సుబ్బరాయ చౌదరి, కంఠమని రామకృష్ణ, పెనుమాక జయరాజు, జనసేన నాయకులు టీవీ రామారావు, మార్శెట్టి వెంకటేశ్వరరావు, బీజేపీ నాయకులు పిల్లమర్రి మురళీకృష్ణ, బోడపాటి ముత్యాలరావు తదితరులు పాల్గొన్నారు.
గవర్నమెంట్ లో మొత్తం చూసుకుంటే ఎక్కడా కూడా ఒక్క పోస్ట్ కూడా శాంక్షన్ చేసిన పరిస్థితి కూడా కనిపించలేదు. ఎలక్షన్ ముందు ఏదో స్టంట్ లాగా కానిస్టేబుల్స్ అది ఇది అన్నారు, అది కూడా కోర్టులోకి వెళ్ళింది. ఈ రోజు వరకు ఆ నియామకాలు కూడా ఏమీ జరగలే. డెఫినెట్ గా మొత్తం రాష్ట్రం మొత్తం మీద సుమారుగా ఇరవై వేల మంది పోలీసులు స్కార్సిటీ ఉంది. వాటన్నిటినీ కూడా ఇమీడియట్ గా వాటిని ఒక క్రమ పద్ధతిలో వాళ్ళందరినీ కూడా నియామకాలను పూర్తి చేసే కార్యక్రమానికి మేము సిద్ధం.
మేడం గారు, ఊళ్ళో ఆర్భాటంగా టీచర్స్ పోలీస్ స్టేషన్ ఓపెన్ చేశారు, కంటిన్యూ చేశారు మేడం.
ఏంటండి అన్నిటినీ కూడా ఒకటి చెప్తున్నాను కదండి, మొత్తం ఈ వ్యవస్థను అంతటినీ భ్రష్టు పట్టించేసిన తర్వాత ఈరోజు ఒకటి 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 స్టిమ్యులైన్ చేసుకుని వస్తుంది. అన్ని కూడా క్లియర్ అవుతాయి. పోలీస్ డిపార్ట్మెంట్ పరంగా ఉన్న అన్ని కార్యక్రమాలు కూడా ముందుకు తీసుకుంటాం, ఎక్కడ కూడా ఇబ్బంది అయితే పడక్కర్లేదు.
మేడం, దిశ పోలీస్ స్టేషన్ లో ఈ ఎస్ఐల తోటి మహిళలు చెప్పుకోలేని పరిస్థితి ఉందన్న విమర్శలు వినిపిస్తున్నాయి. అంటే దిశ పోలీస్ స్టేషన్ లో మహిళా ఎస్ఐలు కానీ మహిళా సిఐ.
దిశ పోలీస్ స్టేషన్ అని పేరు మార్చి దాని స్ట్రక్చర్ అంతటిని మార్చేశారు. యాక్చువల్ గా అది మహిళా పోలీస్ స్టేషన్. మహిళా పోలీస్ స్టేషన్స్ లో కంపల్సరీ మహిళలే ఎస్ఐలు, సిఐలు, కానిస్టేబుల్స్ ఉంటారు. సో ఎవరైనా మహిళ కష్టం చెప్పుకోవడానికి వచ్చినప్పుడు డెఫినెట్ గా అక్కడ మహిళ ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా ఇబ్బంది పడకుండా చెప్పుకునే పరిస్థితి ఉండేది. కానీ దిశ పోలీస్ స్టేషన్ అని చెప్పి ఆ దిశ పోలీస్ స్టేషన్ లో కొంతమంది పోలీసులు తీసుకెళ్లి అక్కడ వేయడం ఇలాంటివన్నీ కూడా చేస్తున్నారు. అందుకే మేము మళ్ళా తిరిగి వాటిని మహిళా పోలీస్ స్టేషన్ కింద పునరుద్ధరిస్తాం. మహిళలు ఎవరైనా కూడా ధైర్యంగా వచ్చి వాళ్ళ సమస్యను చెప్పుకునే విధంగా ముందుకెళ్తాం. గ్రూప్ ఆఫ్ పీపుల్ ఒక దగ్గర కొంచెం చీకట్లోని లైట్లు లేకుండా ఉన్న ప్లేసుల్లోని చీకట్లో గ్రూప్ ఆఫ్ పీపుల్ ఉండి అక్కడ వాళ్ళు ఈ గాంజాయి తీసుకోవడం అనేది, డ్రగ్స్ తీసుకోవడం అనేది ఒక అలవాటుగా కొన్ని కొన్ని టౌన్స్ లో మనం కూడా అబ్జర్వ్ చేస్తున్నాం. మీరు విశాఖపట్నం లాంటి సిటీస్ కానీ మన రాజమండ్రి లాంటి సిటీస్ కానీ చూస్తే కొన్ని ఏరియాస్ లోని కొన్ని టైం తర్వాత వెళ్తే గనక భయపడతారు సింగిల్ గా వెళ్ళడానికి కూడా. ఎందుకంటే దారి కాచి కొట్టే పరిస్థితి. కొన్ని మొన్న వైజాగ్ లో చూసారు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నారని క్వశ్చన్ చేసినది తిరిగి పోలీస్ డిపార్ట్మెంట్ మీద కొట్టే పరిస్థితి కూడా కనిపించింది. అంటే గాంజా తీసుకున్న వాళ్ళ సెన్స్ కోల్పోయి వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియని తనంలో చేసే పరిస్థితి కూడా మనందరం కూడా గమనిస్తున్నాం. దాని గురించనే మీరు విశాఖపట్నంలో ఉండి మెట్రోపాలిటన్ మన మేజర్ సిటీస్ అన్నింటిలోని కూడా ఈ స్ట్రీట్ లైట్స్ ని పునరుద్ధరించడం, మన కెమెరాస్ ని పునరుద్ధరించడం, అదేవిధంగా మనకి ఈ రోజు స్పెషల్ బీట్ ని ఏర్పాటు చేయడం, రాత్రులు స్పెషల్ బీట్ ని ఏర్పాటు చేయడం, ఇవన్నీ కూడా చేస్తున్నాం. ఓవరాల్ గా మీరు అబ్జర్వ్ చేసే ఉంటారు, ఈ రెండు నెలల కాలంలోనే కూడా గాంజా చాలా విపరీతంగా పట్టుకుంటున్నారు ఉందండి. కంపల్సరీగా రాజమండ్రిలో కూడా బ్లేడ్ బ్యాచ్, ఎందుకంటే బ్లేడ్ బ్యాచ్లు ఎక్కువ మనకి ఏలూరు, విజయవాడ, రాజమండ్రి ఎక్కువ ఉంటుంది, ఎక్కువ చాలా ఎక్కువ ఉంటుంది ఇక్కడ. కంపల్సరీగా వాటి మీద నిఘా ఏర్పాటు చేస్తాము. ఇప్పుడు ఏదైతే ఇంతకు ముందు మనకి లాక్డ్ హౌసెస్ దగ్గర మానిటరింగ్ ఉండేదో ఆ వాటిని వాటిని కూడా పునరుద్ధరిస్తాం. అట్ the same time ఎక్కువగా పోలీస్ బీట్ ఏర్పాటు చేసుకుని అటువంటి కంపల్సరీగా ప్రపోజల్స్ అయితే పంపించిన తర్వాత, ఎస్టిమేషన్ ప్రపోజల్స్ పంపించిన తర్వాత గవర్నమెంట్ పరంగా వాళ్ళ మీద మేము ఒక నిర్ణయం తీసుకుని వాటి కన్స్ట్రక్షన్ కూడా ముందుకెళ్తాం. ఎందుకంటే ఈ రోజు ఆ ఎమ్మెల్యేగా చెప్పిన పని చేసే బాధ్యత నాకు ఉంది. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో నేను ఇక్కడ నుంచే కంటెస్ట్ చేయడం జరిగింది. ఆ నిజంగా సొంత కూతుర్ని ఎలాగైతే, సొంత ఇంట్లో ఆడబిడ్డని ఎలాగైతే చూసుకుంటారో ఇక్కడ ఉన్న మా నాయకులందరూ కూడా, మా అన్న రామకృష్ణ గారు కానీ, చౌదరి అన్న కానీ, అందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ పెద్దలు శివరామకృష్ణ గారు అందరూ కూడా సొంత ఆడపిల్లని నన్ను చూసుకునేటట్టుగా చూసుకున్నారు. ఇప్పటికీ కూడా ఆ చనువుతోనే నా సొంత ఇంటికి వచ్చినట్టుగానే కొవ్వూరు నియోజకవర్గానికి నేను వస్తూ ఉంటాను. మా ఎమ్మెల్యే గారు కూడా ఇప్పుడే చెప్తున్నా, అప్పుడప్పుడు నేను వచ్చిపోతుంటాను నియోజకవర్గంలోకి మీ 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 అనుమతితోనే. కానీ నా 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 తాలూకా ఎప్పుడు కూడా నాకు అనుబంధం, మంచి అనుబంధం కొవ్వూరుతో. ఆ అనుబంధం ఇలాగే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ అన్నదమ్ముల మధ్యలో ఎప్పుడు కూడా ఒక ఆడబిడ్డగా ఎంత గౌరవింపబడాలో అంత గౌరవింపబడుతున్నా. అది నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నా. ఈ కొవ్వూరు నియోజకవర్గానికి నా తరపున నేను చేయాల్సింది మాత్రం కంపల్సరీ చేసుకుంటాను.
అమ్మా, మీరు చెల్లమ్మ అన్నారు.